హైదరాబాద్ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగాలో భాగంగా దిల్సుఖ్ నగర్ నందు ఆర్మీ ఫిజికల్ ట్రైనింగ్ సెంటర్ నిర్వాహకులు నందు నాయక్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు తిరంగా జెండాలో ఫైవ్ కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా నందు ఆర్మీ ఫిజికల్ ట్రైనింగ్ సెంటర్ నిర్వాహకులు నందు నాయక్ మాట్లాడుతూ, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ భారతీయుడిగా గర్వించాలని, ప్రతి ఒక్కరూ మన ఐక్యత చాటేలా ప్రధానమంత్రి పిలుపుపై ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశంపై ఉన్న భక్తిని చాటాలని తెలిపారు.
వందే మాతరం, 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 వందే మాతరం. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. హిందుస్థాన్, హిందుస్థాన్, హిందుస్థాన్. జై కిసాన్. హిందుస్థాన్, హిందుస్థాన్, జిందాబాద్. జై భారత్ మాతా కే. భారత్ మాతా కే జై. భారత్ మాతా కే జై. జై జవాన్.
జై
భారత్ మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. వందే మాతరం, వందే మాతరం. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
భారత్ మాతా కీ జై. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం. జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
నమస్కారం అందరికీ. నేను మీ నందు నాయక్, నందు ఆర్మీ అకాడమీ డైరెక్టర్, హైదరాబాద్. ఈరోజు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు చేపట్టిన హర్ ఘర్ తిరంగా ర్యాలీని నందు ఆర్మీ అకాడమీ సమక్షంలో సరూర్ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్ మళ్ళీ గ్రౌండ్కి చేరే విధంగా ఈరోజు ఫైవ్ కేఎం ర్యాలీ నిర్వహించడం జరిగింది. మాది ఒకటే నినాదం అండి, కల్మషం మతం కులం అనేది కాదు మా భావన. మాది ఒకటే రంగు, కల్మషం లేని రంగు మాది. మేము భారతీయులము. ఈ హర్ ఘర్ తిరంగాన్ని ఒక భారత పౌరుడిగా ఈ యొక్క ర్యాలీని చేపట్టాలని ఉద్దేశంతో ఈరోజు నందు ఆర్మీ అకాడమీ సమక్షంలో ఈ యొక్క ర్యాలీ నిర్వహించాము. కాబట్టి ప్రతి ఒక్క భారతీయ పౌరుడి ఈరోజు మన హిందువులపైన జరుగుతున్న దాడిని ఖండిస్తున్నారు, ఖండించాలి. ఎందుకంటే ఒక భారతీయుడు కాబట్టి. ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులను మీరు చూశారు కదా, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు హిందువులు. వాళ్ళ వాళ్ళు తిరిగి మేము ఒకటైతే మమ్మల్ని తట్టుకునే శక్తి ఏ మతానికి లేదు అనే ఒక భావనతోటి ఈరోజు హిందూ మతము బంగ్లాదేశ్లో తిరగబడింది. కాబట్టి మనం ముందు ముందు రోజుల్లో మన భారతీయులము ఒకే నినాదంతో ఉండాలి. కాబట్టి ఈ కొత్తపేటలో మేము ఒకటే అనుకున్నాము, ప్రతి విద్యార్థికి కానీ ప్రతి మనిషికి కానీ సమాజంలో ఒక మెసేజ్ ఇవ్వాలనే ఆలోచనతోటి ఈ నందు ఆర్మీ అకాడమీ కార్యక్రమం చేపడుతుంది. ఎప్పుడు చూసినా ఇది ఒకటే కాదు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాము. ఎప్పుడు సమాజానికి ఒక మెసేజ్ అందించాలనే ఆలోచనతోటి ఈ నందు ఆర్మీ అకాడమీ ఉంటుంది. కాబట్టి మిత్రులారా గమనించండి, రేపు ఉదయం మన ఇండిపెండెన్స్ డే, ప్రతి ఒక్కరూ ఒక అడుగు ఇంటి బయట నుండి ఒక అడుగు బయటకు పెట్టి భారతీయ పతాకాన్ని చేతిలో పట్టుకొని రెపరెపలాడుతూ ఒక కిలోమీటర్ ముందుకు నడు. అప్పుడు అనిపిస్తుంది, అరే నేను భారతీయుడు, నీ రక్తం మరుగుతుంది, నువ్వు భారతీయుడిగా సమాజానికి ఒక మెసేజ్. ఒకరోజు బయటకు వస్తే నష్టం ఏం లేదు మిత్రమా, బయటికి రా, నీ భారతీయ పతాకాన్ని పట్టుకో, పట్టుకొని ముందుకు నడు. నువ్వేంటో, భారతదేశము పట్ల గౌరవం ఏంటో, నీకు భారతీయ సిద్ధాంతాలు ఏంటో అది నీకు చూపిస్తుంది. కాబట్టి ఈ మూడు రంగుల జెండాలో, ఈ శివ చక్రం, ఈ మూడు రెండు జెండా జెండాల్లో మనకు కనబడుతుంది, మనము దేశము గౌరవం కనబడుతుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టారు మిత్రులారా. ప్రతి ఒక్క యువత ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్, ప్రతి టౌన్లో, ప్రతి డిస్టిక్లో, ప్రతి పట్టణంలో ప్రతి ఒక్క యువత ముందుకు రావాలి. అదేవిధంగా వివిధ అకాడమీలు కూడా విద్యార్థులు ఎవరైతే శిక్షణ తీసుకుంటున్నారో ముందుకొచ్చి మీ యొక్క జాతీయ పతాకాన్ని పట్టుకొని హార్ ఘర్ తిరంగా ర్యాలీని ప్రదర్శిస్తూ ముందుకెళ్ళండి మిత్రులారా. ఇదే నేను ఇచ్చే మీకు బెస్ట్ సందేశం కాబట్టి నిర్లక్ష్యం వహించకండి. Thank you once again. జై హింద్, జై భారత్. నేను మీ నందు నాయక్. జై జై మాతా.